హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు మన ఊరు సంగతులు అనేటువంటి ఛానల్ ద్వారా ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయంతో మీ ముందుకి రావడం జరిగింది. అయితే విషయంలోనికి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని నేను అందరికీ మరి మరి కోరుతున్నానండి. అయితే మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే మన భారతదేశ చరిత్రలో ఎంతోమంది మహిళలు యుద్ధంలో పోరాడి వీరనారీలుగా పేరు పొందారండి. అలాంటి వీరనారులలో ఒక మహిళ అయినటువంటి రాణి దుర్గావతి, ఆదివాసీ అయినటువంటి వీరనారిగా పేరు పొందారండి. ఇప్పుడు మనం ఆమె గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. అయితే మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి పోరాడి వీరమరణం పొందినటువంటి ఆదివాసి అయిన వీరనారి రాణి దుర్గావతి. ఈమె మధ్యప్రదేశ్లోని గోండు తెగకు చెందిన ఆదివాసీ మహిళ. అయితే బుందేల్ఖండ్ సంస్థానాధీశుడైనటువంటి దందవేలుకు 1524వ సంవత్సరంలో అక్టోబర్ 5వ తారీఖున దుర్గావతి జన్మించిందండి. అయితే దుర్గావతి భర్త దల్పత్స గోండు రాజ్యాన్ని పాలిస్తూ మరణించారండి. అయితే ఆయన భర్త మరణించిన తరువాత కుమారుడు వీరనారాయణ్ మైనర్ కావడంతో దుర్గావతి గోండ్వానా రాజ్య పరిపాలన బాధ్యతల్ని చేపట్టిందండి. చేపట్టిన తర్వాత రాణి దుర్గావతి పైన ఆమె పాలిస్తున్నటువంటి గోండ్వానా రాజ్యాన్ని సంపద పైన మనసు పారేసుకున్నటువంటి అక్బర్ సేనాని ఖ్వాజా అబ్దుల్ మజద్ అసుబ్ ఖాన్ అక్బర్ అనుమతిని తీసుకొని గాండ్వానా రాజ్యంపై దండెత్తాడండి. అలా దండెత్తడం వలన మొఘల్ సైనికులను ఈ రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి రాణి దుర్గావతి మొఘల్ సైన్యాలను, వారి యొక్క దళాలను, ఆమె యొక్క సాహస వీరోచిత యుద్ధ నైపుణ్యంతో మొఘల్ సామ్రాజ్య సైనికుల్ని తిప్పికొట్టిందండి. అలాగా చాలా కాలం యుద్ధంతో వాళ్ళని ఎదుర్కొన్నప్పటికీ తర్వాత తర్వాత కాలంలో ఈ యొక్క మొఘల్ సామ్రాజ్య సైనికులకి ఆధునికమైనటువంటి ఆయుధాలు ఉండేవండి. అయితే ఈ గోండ్వానా రాజ్య సైనికులకు, ఆదివాసీలకు సాంప్రదాయ ఆయుధాలు తప్ప వాళ్ళకి వేరే ఆయుధాలు ఉండేవి కాదండి. అయితే రాణి దుర్గావతి ఒక ఆమె తెలిసినటువంటి నైపుణ్యం కలిగినటువంటి గెరిల్లా యుద్ధ దాడులతో మొఘల్ సామ్రాజ్య సైనికులపై దాడి చేసేదండి. అయితే ఆమె యొక్క ఈ గెరిల్లా యుద్ధ తంత్రాలను వాళ్ళు నిలువరించలేకపోయేవారండి, తట్టుకోలేకపోయేవారండి. అయితే అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆమె గెరిల్లా యుద్ధాన్ని ఆపి సైనికాధికారులు రాత్రి గుడ్డి వెలుతురులో ప్రత్యక్ష యుద్ధం చేయాలని సలహా ఇచ్చారండి. గెరిల్లా యుద్ధ నైపుణ్యాన్ని పక్కన పెట్టి ప్రత్యక్ష యుద్ధాన్ని చేయాలని అందరూ కూడా ఆమెకు చెప్పడం జరిగింది. అలా చెప్పడం జరగడంతో ఆమె వేరే యుద్ధ రీతులలో యుద్ధం చేయడం జరిగింది. అయితే తర్వాత యుద్ధం కొనసాగిన కొద్ది సమయంలో రాణి దుర్గావతికి చెవి దగ్గర బాణం తగలడం వలన గాయం అయిందండి. అయితే తర్వాత ఒక బాణం ఆమె గొంతు చీల్చి వేసింది. వెంటనే ఆమె స్పృహ కోల్పోయి పడిపోవడం జరిగిందండి. అయితే అప్పుడు తన సహచరులు తన ఏనుగుపై వేరే సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోదాం అని సలహా ఇచ్చినప్పటికీ ఆమె ఆ సలహాను తిరస్కరించిందండి. అయితే ఆమెకు ఆ యుద్ధం జరుగుతున్న సమయంలో మనకు అపజయం ఖాయం అనేటువంటి విషయాన్ని గ్రహించిందండి. ఆమెకి పరిస్థితులు మనం ఓడిపోతున్నాము శత్రువుల చేతుల్లో అని ఆమెకి ఆ యొక్క క్షణాలు అర్థమైపోయాయండి. అయితే శత్రువుకి చిక్కి మరణించడం అవమానకరం అని భావించి శత్రువుకు భయపడి పారిపోవడం అనేది అంతకన్నా హీనం అని ఆమె భావించి తన దగ్గర ఉన్నటువంటి సురకత్తిని తీసుకొని ఆమె తనకు తానే పొడుచుకొని ప్రాణాలను సైతం వదిలేసిందండి ఆ రాణి దుర్గావతి. దీంతో ఒక మహోజ్వల ఆదివాసి తార నేల కొరిగినట్టు అయ్యిందండి. చూసారా, ఇలాంటి వీర వనితలు మన భారతదేశ చరిత్రలో ఎంతోమంది ఉన్నారండి. ఇలాంటి మంచి చరిత్ర కలిగినటువంటి విషయాలతో మంచి మంచి వీడియోలతో ముందు ముందుకు మీ ముందుకు వస్తానండి. దయచేసి ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.